హాయ్ ఫ్రెండ్స్, నేను మీ crazy Sunny Aishu YouTube channel. శివునికి ప్రీతికరమైనదే కార్తీక మాసం. మరికొద్ది రోజుల్లోనే ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తున్నారు. ఈ కార్తీక మాసంలో చివరగా జరుపుకునే పండుగే పోలి పాడ్యమి. కార్తీక మాసంలో అమావాస్య మరుసటి రోజే పోలి పాడ్యమిని జరుపుకుంటారు. డిసెంబర్ రెండవ తేదీన పోలి పాడ్యమి వచ్చినది. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక మాసం ముగుస్తున్నది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజునే పోలి పాడ్యమిని జరుపుకుంటారు. పోలి పాడ్యమి తెల్లారుజామునే ప్రతి ఒక్కరూ నదిలోన దీపాలను వదులుతారు. మరస్ మరి ఇంతటి పవిత్రమైన పోలి పాడ్యమి రోజున శివుణ్ణి ఎలా పూజించాలి? ముప్పై ఒత్తుల దీపం ఎలా వెలిగించాలి? అరటి డొప్పాలో దీపాలు ఎలా వెలిగించాలి? నదిలోన దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి? అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తారు. అరటి డప్పాలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలి పాడ్యమి రోజున ముప్పై ఒత్తుల దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుణ్ణి దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో డిసెంబర్ ఒకటవ తేదీతో ఆదివారం నాడు ఉదయం పదకొండు గంటలకు పాడ్యమి తిథి ఏర్పడి డిసెంబర్ రెండవ తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ రెండవ తేదీన మాత్రమే నదిలోన దీపాలు వదలాలి. డిసెంబర్ రెండవ తేదీన సోమవారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివ పూజ చేసి పాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల లోపల ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్ళని చల్లుకొని శివపార్వతుల పటాలకు గంధం బొట్టు పెట్టి శివుని పటం ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున విశేషంగా ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు పాడ్యమి రోజులు. ముప్పై ఒత్తులు వెలిగిస్తే ఈ కార్తీక మాసంలో నెల రోజుల పాటు శివుణ్ణి పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి పూజలు చేసుకునే విధానం లే ఆవు నెయ్యితో లేదా వెన్నతో అయినా సరే దీపారాధన వెలిగించవచ్చు. మట్టి ప్రమిదలతో ఆవును నెయ్యి పోసి అందులోన ముప్పై వత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివపటం ముందు దీపం వెలిగించి పూజలోన నైవేద్యంగా ఒక బెల్లపు ముక్కని నివేదించండి. చివరిగా శివుడికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది దగ్గరకు వెళ్ళి నదిలో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదిలో దీపాలు వదిలితే గంగాదేవికి ఎంతో ఇష్టం. గంగాదేవి ఆశీస్సులు మీరు పొందుతారు. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నదిలో పోలి దీపాలను వదలాలి. అయితే నదులు లేనివారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాన్ని వదలవచ్చు. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి తులసి కోట ముందు ఒక పెద్ద పళ్ళెం తీసుకొని నీళ్లు నిండుగా పోసి పసుపు కుంకుమను పూలను అలాగే రూపాయి నాణాలను వేసి అరటి డొప్పాలో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలి వదిలి నమస్కారం చేసుకొని నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ విధంగా దీపాలని కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరు తిరగని ప్రదేశంలో పారబోయాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున నదిలో దీపాలు వదిలించి సాయంత్రం సమయంలో దీప్ శివాలయంకి వెళ్ళి శివాలయంలో ఉన్న గజస్తంభం దగ్గర ఉసిరి దీపం వెలిగిస్తే ఉసిరి దీపంలో కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం కానీ వెలిగించి శివుడిని దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. లభించటంతో పాటు శివుని సంపూర్ణ అనుగ్రహం మీ మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే ఈ పోలి పా పోలి పాడ్యమి రోజు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించటంతో పాటు శివుని అనుగ్రహం మీకు ఉంటుంది. శివాలయంకి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య శివుణ్ణి దర్శించుకొని నంది చెవులో మీ కోరికలు చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుకుంటాయి. ముఖ్యంగా ఈ పోలి పాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకి ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడికి అభిషేకం ప్రియుడు కాబట్టి ఈ పోలి పాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుడి ఆశీస్సులతో మీకు డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పాడ్యమి రోజున రాగి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా పోలి పాడ్యమి నాడు దీపాలను వదలేని వారు ఖచ్చితంగా పోలి పాడ్యమి కథని వినాలి. మీకు గనక మేము చెప్పింది నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.